ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో చూపిస్తున్నటువంటి ఐటెం ఏదైనా సరే ఐదు వందల లోపు ఉన్నటువంటి ఐటమ్స్ ఏనండి. ఫైవ్ హండ్రెడ్ బిలో ఉన్నటువంటి దీపాల కలెక్షన్ అండి. దీనివల్ల మనకి అంటే నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను ఏంటంటే, ఇంటికి ఎవరైనా సరే మనకి అతిథులు గెస్టులు వచ్చినప్పుడు మనము పండు తాంబూలం పెడతాం కదండి. ఆ పండు తాంబూలం పెట్టినప్పుడు శారీస్ కానీ బ్లౌజ్ పీసెస్ కానీ అలా పెడతాం కదా. వాటికన్నా అంటే అవి వాళ్ళకి కొంతమంది కలర్స్ క్లాత్లు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, పక్కన పడేస్తారు. అదే ఈ దీపాలు అనేటువంటివి మనం గిఫ్ట్గా ఇచ్చామనుకోండి, చక్కగా వాళ్ళ ఇంట్లో దీపం వెలుగుతుంది. మనం ఇచ్చినటువంటి దీపాలు ఇవైతే వేస్ట్ చేయరు కదండి. ఎవరైనా సరే దీపారాధనకి దేవుడి దగ్గర వాడుకుంటారు. మంచి ఉపయోగం అండి. అన్నీ కూడా మనకి ఐదు వందల లోపు ఉన్నటువంటి diyas కలెక్షన్ ఈరోజు చూపించడం జరుగుతుందండి. ఇంకో విషయం అండి, గుంటూరు మా అడ్రస్ వచ్చేపటికి Guntur Ponnuru road I P D colony fourth line అండి. ఎవరైనా సరే డైరెక్ట్గా వచ్చి పర్చేజ్ చేసుకోవాలి అనుకుంటే రావచ్చండి. స్క్రీన్ మీద ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే లైవ్ లొకేషన్ అనేటువంటిది షేర్ చేయటం జరుగుతుందండి. చక్కగా వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చండి. బోల్డ్ అంత కలెక్షన్ ఉంటుందండి. ఇంట్లో అయితే మనకి చాలా కలెక్షన్ ఉంటుంది. మనం మన దగ్గర ఉన్నటువంటి మా ఇంకో బెనిఫిట్ ఏంటంటే, షాప్స్లో అనుకోండి మీకు ఛార్జెస్ అన్నీ ఉంటాయి, వాళ్ళ మెయింటెనెన్స్. కానీ మనకు షాప్ కాదండి, హౌస్లోనే ఒక రూమ్ అరేంజ్ చేసుకున్నాం మేము. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్ నుంచి మనకి స్టాక్ వస్తుంది కాబట్టి మనం ప్రైస్ అనేటువంటిది షాప్స్ కన్నా కూడా తక్కువగా ఇవ్వడం జరుగుతుందండి. ఈ అవకాశం అందరూ యూజ్ చేసుకోవచ్చండి. అవసరం ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా కొనుక్కోవచ్చండి. అలాగే వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసినటువంటి వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మనము స్మాల్ సైజ్ అండి. ఇది వచ్చేపటికి ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ అండి. దీపాలు ప్రమిదల టైప్లో ఉంటాయి. ఒక వన్ అవర్ అట్లా అయితే దీపం వెలుగుతుంది. బాగున్నాయండి. పెయిర్ కాస్ట్ ఫార్టీ రూపీస్, ఇవి నలభై రూపాయలు. అలాగే మనకి ఇవి లాస్ట్ వీడియోస్లో కూడా చూపించామండి. నెంబర్ వన్ సైజ్ అనమాట. ఈచ్ వన్ వచ్చేపటికి ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. పెయిర్ కాస్ట్ ఫిఫ్టీ రూపీస్, యాభై రూపాయలు. అలాగే మనకి ఇవి ప్రసాదం బౌల్స్ అండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా లోతున్నాయి. పటిక బెల్లం కానీ డ్రై ఫ్రూట్స్ కానీ పెట్టుకోవచ్చు దేవుడి దగ్గర. ఈచ్ వన్ వచ్చేపాటికి మనకి ఫిఫ్టీ రూపీస్, పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి ప్రమిదలు, ఇవి కూడా each one fifty five rupees అండి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి వన్ టెన్ రూపీస్, నూట పది రూపాయలు. నెక్స్ట్ మనకి స్మాల్ సైజ్ ప్రమిదల టైప్ అండి. ఇవి కూడా టూ ఇంచెస్ హైట్ ఉన్నాయి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే విడ్త్ ఉన్నాయి. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు. అలాగే నేతి దీపాలకు కూడా ఉపయోగపడతాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి మనకి వన్ ఎయిటీ రూపీస్ అండి, నూట ఎనభై రూపాయలు. నెక్స్ట్ మనకి ప్రసాదం బౌల్స్ అండి. మీనాకారి వర్క్ వచ్చి చాలా బాగున్నాయి. ఇవి వచ్చేపటికి మనకి నెక్స్ట్ మనకి మీనాకారీలో ప్రసాదం బౌల్స్ అండి. డ్రై ఫ్రూట్స్కి బెల్లం కానీ అలా పెట్టుకోవడానికి దేవుడి దగ్గర చాలా బాగుంటాయి. టూ ఇంచెస్ అయితే విడ్తున్నాయండి, వన్ ఇంచ్ హైట్ ఉన్నాయి. ఈచ్ వన్ వచ్చేపటికి హండ్రెడ్ రూపీస్ అండి. Pair cost two hundred rupees.
ప్రసాదం బౌల్స్ ఇవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి వచ్చేపటికి టూ ఇంచెస్ విడ్త్ ఉన్నాయండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే హైట్ ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి మనకి టూ ఫిఫ్టీ రూపీస్, రెండు వందల యాభై రూపాయలు. ఇందులోని మరో సైజ్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేపటికి మనకి height one and half inch above వస్తుందండి. Width two and half inch అనమాట. ఇవి కూడా మనము పొంగల్ కానీ పులిహోరలు అలా పెట్టుకోవడానికి దేవుడి దగ్గర బాగుంటాయి. మంచి ఫినిషింగ్ అండి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ మనకి కుంకుమ భరణి అండి. చాలా బాగుంది. ఇది లోతు కూడా చాలా బాగుందండి. ఈచ్ వన్ వచ్చేపాటికి హండ్రెడ్ రూపీస్ అండి. మర సిస్టమ్ అనమాట, తిప్పుకోవచ్చు మనం. ఇది each one hundred rupees weight ఉన్నాయి. నెక్స్ట్ కమల్ diyas అండి. చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకి పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి హ్యాండ్ diyas అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. లెంత్ వచ్చేపాటికి టూ పాయింట్ నైన్ అయితే ఉన్నాయండి. విడ్త్ వచ్చేపాటికి మనకి విడ్త్ కూడా అంతే టూ ఇంచెస్ దాకా ఉన్నాయి. చాలా బాగున్నాయి. Pair cost three fifty rupees. Weight ఉంటాయి. సూపర్ ఫినిషింగ్ అండి. నెక్స్ట్ కుబేరా diyas అండి. ఇవి కూడా విడ్త్ వచ్చేపాటికి టూ ఇంచెస్ ఉంటాయి. హైట్ వన్ ఇంచ్ ఉంటాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్, రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పెయిరు. నెక్స్ట్ మనకి ఎంబోజ్డ్ diyas అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. హెవీ వెయిట్, లాస్ట్ వీడియోస్లో కూడా చూపించామన్నమాట. Two and half height, two and half అయితే విడ్త్ ఉంటాయి. డెప్త్ కూడా వన్ ఇంచ్ పైనే డెప్త్ ఉంటుందండి. చాలా బాగున్నాయి ఈ ఫ్లవర్ దియా ఈ diyas అయితే. Pair cost three fifty rupees అండి, మూడు వందల యాభై రూపాయలు వెయిట్ ఉంటాయి. నెక్స్ట్ మనకి కప్పు diyas అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. డిజైన్ చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే హైట్ ఉన్నాయి. Pair cost four hundred rupees అండి, నాలుగు వందల రూపాయలు జత. కుబేరా diyas అండి. ఇవి కూడా మనకి టూ అండ్ హాఫ్ పైనే విడ్త్ ఉన్నాయండి. అలాగే height one and half inch ఉంది. డెప్త్ అయితే వన్ వన్ ఇంచ్ పైనే డెప్త్ అయితే ఉందండి. ఎక్కువ టైం దీపం వెలుగుతుంది. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి, నాలుగు వందల రూపాయలు. నెక్స్ట్ ఫ్లవర్ diyas అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. మధ్యలో కూడా మనకి ప్రమిద ఇచ్చాడు. ఇవి ఒక వెరైటీ అనమాట. రెగ్యులర్గా కాకుండా ఇది ఒక టైప్లో వచ్చినాయి. బిగ్ సైజ్ వచ్చేపటికి మనకి త్రీ ఇంచెస్ విడ్త్ ఉన్నాయండి. టూ ఇంచెస్ అబోవ్ హైట్ అయితే ఉన్నాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి ఫోర్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్, నాలుగు వందల యాభై రూపాయలు పెయిర్ కాస్ట్. అలాగే స్మాల్ సైజ్ అండి. ఇవి కూడా two and half inches width ఉన్నాయి. హైట్ కూడా వన్ పాయింట్ సెవెన్ అయితే హైట్ ఉన్నాయండి. Pair cost three fifty rupees అండి. చాలా బాగున్నాయి ఇవి కూడాను. నెక్స్ట్ పెటల్ diyas అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. రేకులు వచ్చేసి హెవీ వెయిట్ అనమాట. హైట్ వచ్చేపటికే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే హైట్ ఉంది. అలాగే వన్ పాయింట్ నైన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. డెప్త్ కూడా పర్వాలేదు, వన్ ఇంచ్ దాకా డెప్త్ అయితే ఉంటుంది. స్మాలేనండి కానీ చాలా బాగున్నాయి అనమాట. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఐదు వందల రూపాయలు.
నెక్స్ట్ ఎంబోజ్డ్ అండి. ఇది కడ్డీల స్టాండ్ ఎంబోజ్డ్ వచ్చింది. త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది, వన్ ఇంచ్ అబోవ్ అయితే హైట్ ఉంది. చాలా బాగుంది. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి, నూట ఇరవై ఐదు రూపాయలు. నెక్స్ట్ ఐదొత్తుల దీపాలండి, చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవి వచ్చేపటికి మనకి టూ ఇంచెస్ హైట్ అండి, టూ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేపటికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. హెవీ వెయిట్ ఉంటాయి, పోత దీపాలు అనమాట ఇవి. నెక్స్ట్ మనకి పికాక్ diyas అండి, చాలా బాగున్నాయి ఇవి కూడాను. పికాక్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. హైట్ వచ్చేపాటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి, విడ్త్ వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్. లోతు కూడా పర్వాలేదండి, బాగానే ఉంది. Heavy weight, super fine quality finishing అండి, చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి కమల్ diyas అండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. టూ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి, టూ అండ్ హాఫ్ అయితే విడ్త్ ఉన్నాయండి. డెప్త్ చాలా ఉంది, చాలా బాగున్నాయి ఈ దీపాలు కూడా. ఇవి వచ్చేపాటికి పేర్ కాస్ట్ మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ మనకి మ్యాంగో diyas అండి. విడ్త్ వచ్చేపాటికి టూ ఇంచెస్ ఉంది, హైట్ కూడా మనకి వన్ ఇంచ్ అయితే ఉంది. ఈ లెంత్ వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే లెంత్ ఉందండి. చాలా బాగున్నాయి మ్యాంగో diyas. పేర్ కాస్ట్ వచ్చేపాటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది, వెయిట్ ఉంటాయి. నెక్స్ట్ ప్రమిదలండి, టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి. డెప్త్ కూడా పర్వాలేదు, హాఫ్ ఇంచ్ అయితే డెప్త్ ఉంది. చాలా బాగున్నాయి. హ్యాండ్లో పెట్టుకున్నాను చూడండి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి టూ ఫిఫ్టీ రూపీస్, రెండు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ పెటల్ diyas అండి, బిగ్ సైజు. ఇవి కూడా చాలా బాగున్నాయి. హైట్ వచ్చేప్పటికి వన్ పాయింట్ నైన్ అయితే ఉన్నాయి, డెప్త్ వచ్చేపాటికి టూ పాయింట్ టూ అయితే ఉందండి. చాలా బాగుంది. మనం ఇలా హ్యాండిల్ కూడా వస్తుందండి. ఇది కావాలనుకుంటే ఏకహారతి లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే దీన్ని తీసేసి మనము ఇలా దీపాలలాగా కూడా వాడుకోవచ్చు. చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్, ఐదు వందల రూపాయలండి జత. నెక్స్ట్ మీనాకారి దీపాలు చాలా బాగున్నాయండి. Two inches height, two inches width అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇదైతే అసలు పోదండి వర్క్, మనం తోమినా వాష్ చేసుకున్నా కూడా ఏమీ కాదు. పేర్ కాస్ట్ వచ్చేపాటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్, వెయిట్ వస్తాయండి. నెక్స్ట్ మనకి నందా diyas, నందా దియాస్లోనే స్మాల్ సైజ్ అండి. టూ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి, హైట్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయండి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ నందా దియాస్లోనే బిగ్ సైజ్ అండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి. అలాగే height three point five two అయితే ఉన్నాయండి. త్రీ పాయింట్ టూ అయితే హైట్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఆయిల్ ఎక్కువ పడుతుందండి, ఎక్కువ టైం దీపం అయితే వెలుగుతుంది. పేర్ కాస్ట్ వచ్చేపటికి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ మరో diyas అండి, పెటల్ దియాసే. ఫోర్ పెటల్స్ అయితే వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా హైట్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ అండి, విడ్త్ వచ్చేపాటికి టూ పాయింట్ టూ అయితే ఉన్నాయండి. డెప్త్ చాలా ఉంది, చాలా టైం దీపం అయితే వెలుగుతుంది.
పెయిర్ కాస్ట్ వచ్చేపటికి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, మూడు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ పెటల్ diyas మరో మోడల్ అండి. అసలు ఎంత బాగున్నాయో చూడండి. లోతు కూడా చాలా ఉంది. నేను కూడా వాడుతున్నాను. మార్నింగ్ వెలిగిస్తే ఈవినింగ్ దాకా దీపం అయితే ఉంటుంది. చాలా బాగుందన్నమాట. ఎక్కువ టైం దీపం వెలుగుతుంది. త్రీ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. అలాగే త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి. చాలా బాగున్నాయి అనమాట. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు. ఫ్లవర్ diyas అండి, ఇది ఒక మోడల్ అనమాట. చాలా బాగున్నాయి. హైట్ త్రీ ఇంచెస్ ఉందండి. విడ్త్ కూడా మనకి త్రీ ఇంచెస్ ఉంది. డెప్త్ కూడా చాలా బాగుందనమాట. అసలు ఎక్కువ టైం దీపం వెలుగుతుంది. వెయిట్ ఎక్కువ వచ్చిందండి, వెయిట్ కూడా ఎక్కువ. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్, ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ మరో మోడల్ అండి. ఇవి కూడా మనకి టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి. అలాగే త్రీ ఇంచెస్ హైట్ అయితే రావడం జరిగింది. చాలా బాగున్నాయి. లోతు అయితే చాలా లోతుందనమాట. ఎక్కువ టైం దీపం వెలుగుతుంది మనకి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి ఇవి త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ రౌండ్ diyas అండి. చాలా బిగ్ సైజ్ అనమాట. ఇవైతే త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి. హైట్ కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. లోతు కూడా చాలా ఉందండి. టూ ఇంచెస్ దాకా లోతుంది. ఎక్కువ టైం దీపం వెలుగుతుంది, ఈవినింగ్ దాకైనా వెలుగుతుంది. వెరీ బిగ్ సైజ్ అనమాట. హ్యాండ్లో పెట్టుకుంటున్నాను చూడండి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ ఇవి ఒక టైప్ diyas అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. హెవీ వెయిట్ అయితే రావడం జరుగుతుంది. విడ్త్ వచ్చేపటికి త్రీ ఇంచెస్, హైట్ కూడా మనకి త్రీ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. హెవీ వెయిట్ అనమాట. హెవీ వెయిట్, లోతు కూడా చాలా ఉంది. బాగున్నాయి ఇవి కూడా. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి డైమండ్ ఫినిషింగ్తో వస్తుందండి డైమండ్ diyas. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఎక్కువ వెయిట్ ఉంటాయి. అలాగే ఎక్కువ టైం దీపం వెలుగుతుందండి. హైట్ వచ్చేపటికి త్రీ ఇంచెస్, విడ్త్ వచ్చేపటికి టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ అండి. Depth one and half inch అయితే డెప్త్ ఉంది. చాలా బాగున్నాయి. Pair cost five hundred rupees అండి, ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ తులసికోట diyas అండి. టూ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. దీనికి క్యాప్ కూడా వస్తుంది. క్యాప్తో కలిపితే మనకి ఫైవ్ ఇంచెస్ అండి. బయట పెట్టుకుంటే క్యాప్తో వెలిగించుకోవచ్చు. బయట లేకుంటే మనము లోపల అనుకోండి చక్కగా ఇలా పేరు కూడా వెలిగించుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి దీపాలు అయితే. ఈచ్ వన్ వచ్చేపటికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఒక్కొక్కటి మూడు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ ధూప్దన్స్ అండి. చాలా బాగున్నాయి ధూపం వేసుకునేవి. విడ్త్ వచ్చేపటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ మనకి ఫైవ్ ఇంచెస్ ఉంటుంది. ఈ లెంత్ వచ్చేపటికి ఫోర్ ఇంచెస్ ఉంటుందండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, మూడు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ ఇందులోనే మరో సైజు ఉందండి. ఇది కూడా మనకి బిగ్ సైజ్ అనమాట. ఇది వచ్చేపాటికి మనకి హైట్ ఫైవ్ ఇంచెస్ ఉంటుందండి. విడ్త్ వచ్చేపాటికి మనకి త్రీ ఇంచెస్ అబోవ్ అయితే విడ్త్ ఉంది, త్రీ ఇంచెస్. లెంత్ కూడా మనకి ఫోర్ ఇంచెస్ అయితే లెంత్ ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్, నాలుగు వందల యాభై రూపాయలండి. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందు ఉంటానండి. అందరికీ నమస్కారం అండి.